పచ్చగా ఉన్నవాడికి లోకమంతా పచ్చగా కనబడినట్లు YCP నుంచి ప్యాకేజ్ కు అలవాటు పడ్డ జై భీమరావు భారత పార్టీ అధ్యక్షులు జడ శ్రవణ్ కుమార్ అందరూ అలా ఉంటారని అనుకోవడం పొరపాటని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి AP MSME chairman T Shivashankar ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళగిరిలో జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి AP Mala welfare corporation chairman Pedapudi Vijay Kumar, చేనేత వికాసం విభాగం చైర్మన్ AP MSIDC chairman Chillapalli శ్రీనివాసులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టి శివశంకర్ మాట్లాడుతూ మువ్వల నగేష్ హత్య కేసులో మొదటి నుంచి పోరాడుతున్నది జనసేన పార్టీ. హత్య జరిగిన 3 రోజులకే మా పార్టీ నాయకులు బాధితుడి ఇంటికి వెళ్లి కుటుంబానికి అండగా నిలబడ్డారు. రణస్థలంలో జరిగిన యువశక్తి కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకున్నారు. ఈ కేసును YCP నాయకులు నీరుగార్చడానికి ప్రయత్నిస్తే పోరాడి హైకోర్టులో కేసు వేసింది జనసేన పార్టీ. గౌరవ హైకోర్టు రీఇన్వెస్టిగేషన్ కు ఆదేశాలు ఇచ్చిందంటే దానికి కారణం జనసేన పార్టీ పోరాటం. ఇవన్నీ మర్చిపోయి YCP వాళ్ల కళ్లల్లో ఆనందం చూడడం కోసం 4 ఏళ్ల తర్వాత జడ శ్రవణ్ మీడియా ముందుకొచ్చి అవాకులు చెవాకులు పేలుతున్నారన్నారు.
ఎప్పుడు చనిపోయాడు ఆయన? 27/1/2021ని కాలేజీలో పెట్రోల్ పోసుకొని కాలేజీ నుంచి దూరంగా ఒక తోటలో ఆయన శవం దొరకడం జరిగింది. జరిగిన వెంటనే 27ని జరిగితే ఫిబ్రవరి 1ని నువ్వలరేవు గ్రామంకి వెళ్ళి నేను మా జనసేన నాయకులు ప్రత్యక్షంగా వెళ్ళాం. వెళ్ళి ఆ కుటుంబానికి భరోసా ఇచ్చాం. ఎందుకంటే చాలా పేద పేద కుటుంబం అది. ఆ కుటుంబంలో తను ఇంజనీరింగ్ చదువుకొని ఆశలతో ఆ తల్లి పంపించింది. 21 నుంచి కూడా జరిగిన పరిణామాలన్నింటినీ కూడా ఈ పెద్ద మనిషి జడ శ్రవణ్ కుమార్ అనే పెద్ద మనిషి వక్రీకరించి ప్రెస్లో మాట్లాడడం జరిగింది. నేను వాస్తవం స్టెప్ బై స్టెప్ జరిగిందంతా మీ దృష్టికి, మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాను. వచ్చిన వెంటనే మేము ధర్నాలు చేశాం. అక్కడ అప్పటి ప్రభుత్వం మీద ఎంతటి ఒత్తిడి తీసుకొచ్చారు అని అంటే సాక్షాత్తు పలాస నియోజకవర్గం మాజీ మంత్రివర్యులు అప్పుడు సీదిరి అప్పలరాజు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు. ఇందులో YCP నాయకులు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. సో పేద కుటుంబానికి చెందిన, మత్స్యకార కుటుంబానికి చెందిన వ్యక్తి కాబట్టి ఎలాగైనా కేసు మాఫీ చేయాలన్న.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఏదైతే ప్రజల తరపున పోరాడి ఒక సిద్ధాంతానికి అనుగుణంగా ప్రజల బాగోగుల కోసం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక దశాబ్ద కాలం పోరాటం చేసి ఆ పేద ప్రజల పెన్నిదిగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక దిక్సూచిగా ఈ రోజున ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇదేం ఊరకనే రాలేదు. నేను చెప్తుంది ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఎంతో కష్టపడి ప్రజల తరపున నిలబడి వాళ్ళ యొక్క ఆకాంక్షకి ఈయన ప్రతిరూపంగా నిలబడిన వ్యక్తి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు. ఆయన మీద మీరు జడా శ్రవణ్ కుమార్ గారు పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని, అలాగే మా సీనియర్ నాయకుల్ని విమర్శించడమే మీ పనిగా పెట్టుకున్నారు అనిపిస్తూ ఉంది. నిజాయితీగా మాట్లాడండి, ఆ రోజున ఏం జరిగిందో మాట్లాడండి. అంతేగాని ఇలాంటి అవాకులు చవాకులు మీరు పేలితే, ఎందుకంటే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మీరు పాలసీ డివేట్ చేసి మాట్లాడద్దు, పాలసీ ప్రకారం ఉండండి మీరు అని చెప్పి. అదే క్రమశిక్షణతో మా జనసేన పార్టీ నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ మేము అదే
మీడియాలో యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. మనం ఫోన్ చేయగానే సాక్షి ఛానల్ వాడు లోగో పట్టుకొని పరిగెత్తి వస్తాడు అని చెప్పి మన ముందు రెండు లోగోలు కనపడగానే ఇష్టం వచ్చినట్టు పిచ్చి పట్టినట్టు వాస్తవాలను వక్రీకరిస్తూ జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఇష్టారీతిన నోటికి ఏదొస్తే అది ఎలా పడితే అలా విమర్శిస్తూ మాట్లాడుతున్నటువంటి జడా శ్రావణ్ కుమార్ మీడియా ముఖంగా ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం అతనికి. ఆయన గతంలో న్యాయమూర్తిగా పనిచేశాడు, ఇప్పుడు న్యాయవాదిగా పనిచేస్తూ ఉన్నాడు. న్యాయమూర్తిగా పనిచేస్తూ ఎందుకు దానికి రాజీనామా చేశాడు అనే దాని మీద రకరకాల వ్యాఖ్యానాలు ప్రజల్లో ఉన్నాయి. ఎందుకు రాజీనామా చేశాడు, ఏమైనా ఇబ్బంది వచ్చిందా?